Hello friends, ఎలా ఉన్నారండి? Welcome to the Sree's Diary channel. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సుఖప్రదాయై నమః. దుఃఖం నశిస్తే లభించేది సుఖం. తన భక్తులకు తలచినంత మాత్రాన పరమ సుఖాలను ప్రసాదిస్తుంది అమ్మవారు. ద అనగా ఇచ్చినది, ప్ర అనే ఉపసర్గ ప్రకృష్టం అనే అర్థం వస్తుంది. ప్రదేయనంగా ప్రకృష్టంగా ఇచ్చినది అనగా అన్ని సుఖాలు చాలా ఎక్కువగా బాగా అవసరాన్ని బట్టి ఇచ్చినది అని అర్థం. సుఖం అంటే ఏంటి? ముందుగా ఇహ ఇహలోకంలో మన శరీరం ఉన్నంత కాలం దీనికి కొన్ని అవసరాలు ఉంటాయి. అవి తప్పకుండా ఉండాలి. అందులో ముఖ్యమైనవి సమయానికి మంచినీరు, ఆకలికి అన్నం రెండూ కావాలి. ఈ రెండు ఉన్నాక దేహానికి వస్త్రాల వంటి అలంకారాలు, నిద్రకు శయ్య, మానవునికి ఇవి సాధారణ సౌఖ్యాలు. ఇక విశేష సౌఖ్యాలంటే విందు భోజనం, దాస దాసీజనం, భవనాలు, వాహనాలు, ఇలా మన భక్తి ప్రపత్తులను అవసరాలను బట్టి అమ్మవారు వీటిని మనకు ఇస్తుంది. మనకు అనవసరమైన వాటి వల్ల మనకు ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి అటువంటివి దుఃఖప్రదాలు కనుక అవి ఇవ్వరు అమ్మవారు. ఇక రెండవ సుఖం పరం. అసలు భగవంతుడంటేనే ఆనంద స్వరూపం. భగవన్నామం వల్ల, దర్శనం వల్ల, స్పర్శనం వల్ల తరగని చెదరని బ్రహ్మానందం లభిస్తుంది. ఈ ఆనందాన్ని దేనితోనూ పోల్చలేం. ఎవరికి వారు అనుభవించాలే తప్ప. ఎన్ని సుఖాలను అనుభవించినా జీవికి పుట్టడం, పెరగడం, వార్ధక్యం, మరణం, పునర్జన్మ వంటి దుఃఖాలు తప్పవు. అదే అమ్మను చిత్తశుద్ధితో పట్టుకుంటే ఏనాడు సంసార బంధాలు మనలని అంటని పరాకాష్ఠ స్థితికి తీసుకువెడుతుంది. మార్కండేయులు ఆ భాగ్యాన్ని పొందినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. జన్మరాహిత్యమైన పరమసుఖం అమ్మవారి సన్నిధియే. అదే నిజమైన సౌఖ్యం. అదే అమ్మ మనకి ఇస్తుంది కనుక అమ్మ సుఖప్రద. కొందరికి ఎంత కష్టపడినా సమయానికి నిద్ర భోజనం ఉండవు. వారికి ఎంత ధనం ఉన్నా సరే కొందరికి అవి లభించవన్నమాట. ఈరోజు మనం లలితా సహస్రనామ స్తోత్రాల్లో యాభై ఒకటవ స్తోత్రానికి అర్థం తెలుసుకుందాం. దుష్ట దూరా దురాచార శమనీ దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణా సమానాధిక వర్జిత. ఓం దుష్ట దూరాయై నమః. దుష్టులకు దూరంగా ఉండేది అని అర్థం. పంచమహాపాతకాలు ఉన్నాయి. అవి బ్రహ్మహత్య, సురాపానం, స్వర్ణస్థేయం అంటే బంగారు దొంగిలించుట, గురుపత్నిని పొందుట. ఇక ఐదవది, ఈ పాపాలు నాలుగు పాపాలు చేసిన వారితో స్నేహం చేయడం ఐదవది. దీన్ని బట్టి పాపాలు చేయడమే కాక పాపాత్మలతో స్నేహం చేయడం ఇంకా మహాపాపమని శాస్త్రవాక్యం. అందువల్ల దుష్టులకు ఎప్పుడూ దూరంగా ఉండాలి. పరులకు కీడు కోరుకునేవారు అమ్మ దర్శనానికి అనర్హులని గ్రహించాలి మనం. ఓం దురాచార శమన్యై నమః.
పుట్టిన ప్రతి ఒక్కరూ ఎలా నడుచుకుంటే అతనికి మంచిదో క్షేమమో శాస్త్రాలు నిర్వచించాయి. ఆచారము అనగా నడవడిక, పవిత్రాచరణ, సదాచారం అని అర్థం. శాస్త్ర విరుద్ధాచరణం దురాచారం, అనగా శాస్త్ర విధిని తిరస్కరించడమే దురాచారం. భగవద్గీతలో ఇలా చెప్పారు శ్రీకృష్ణ పరమాత్మ, ఎవరు శాస్త్రాలలో చెప్పబడిన విధిని నడవడికను ఉల్లంఘించి లేక విడిచిపెట్టి తన ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తారో అతనికి ఈ లోకంలోనూ సిద్ధి లేదు, సుఖం లేదు, ఇక మోక్షం అసలే లేదు. జీవితాన్ని సుఖప్రదం చేసే విధానమే ఆచారం, అలవాట్లు. ఈ ఆచారాలు పురాణేతిహాస శృతి స్మృతులలో వీలున్న చోట్లల్లా మహాత్ములు వివరించారు. ఒకరి చెప్పులు ఒకరు ధరించడం, ఉత్తర పశ్చిమాలుగా తలపెట్టుకుని నిద్రించడం, జీవహింస అనగా జంతువులను బలి ఇచ్చి దేవతలను పూజించడం, అశుచి, ఇవన్నీ దురాచారాలు. వీటి వల్ల ఎప్పటికీ శ్రీ మాతృకటాక్షం కాదు సరికదా, ఘోర నరకాలు తప్పవు. వీటి వల్ల శరీరం, మనసు అనారోగ్యాల పాలవుతాయి. ఇక జీవులకు కొన్ని నిత్యకర్మలు తప్పక చేయవలసి ఉంటుంది. సంధ్యావందనాదులు చేయాలి. వీటిని సక్రమంగా ఆచరించకపోవడం కూడా దురాచారం. వీటి వల్ల కూడా ఉత్తమ గతులు లేక అల్లాడిపోతారు. శ్రాద్ధ కర్మల వల్ల పితృదేవతలు తరిస్తారు. దానివల్ల వంశాభివృద్ధి అవుతుంది. ఇవి ఆచరించకపోవడం దురాచారం. పంచయజ్ఞాలు చేయకపోవడం కూడా దురాచారమే. వీటి వల్ల కూడా ఉత్తమ గతులు లేక అల్లాడిపోతారు. శ్రాద్ధ కర్మల వల్ల పితృదేవతలు తరిస్తారు. దానివల్ల వంశాభివృద్ధి అవుతుంది. ఇవి ఆచరించకపోవడం దురాచారం. పంచయజ్ఞాలు చేయకపోవడం కూడా దురాచారం. ఇటువంటి వాటిని తొలగించి మనుషులకు అనుగ్రహించే జగదంబకు దురాచార శమని అని పేరు. ఓం సర్వజ్ఞాయై నమః. అన్ని విషయాలు ఎరిగినది అమ్మ. అమ్మలో అన్నీ ఉన్నాయి కనుక సకల లోకాలను, శాస్త్రాలను శరీరంలో ఇముడ్చుకున్న దివ్య రూపధారి అమ్మ. సర్వజ్ఞ అంటే అమ్మ, సర్వజ్ఞుడు అంటే శివుడు. మృణ్మయ శరీరం అయిన మానవులు ఎంత గింజుకున్నా సర్వజ్ఞులు కాలేరు. కాబట్టి శివుడే సర్వజ్ఞుడు. ఆయా రూపంలో ఉండేది కూడా అమ్మవారే కనుక అమ్మ సర్వజ్ఞ. సర్వ ప్రాణులకు ఏవో ఆలోచనలు మెదలుతూనే ఉంటాయి. అనేక కోటి బ్రహ్మాండాలున్న ఈ సృష్టిలో ఎవరి మనస్సులలో ఏమేమి ఆలోచనలున్నాయో ఎవరికి తెలుస్తుంది? కానీ అందరినీ ఎరిగిన ఏకైక శక్తి శ్రీ జగదంబ మాత్రమే. సర్వ చైతన్య రూపాంతామార్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్ అనే మంత్రంతో శ్రీమద్దేవి భాగవతం ఆరంభమవుతుంది. సర్వ ప్రాణులలోనూ ఉన్న చైతన్యం అమ్మవారే కాబట్టి ఆలోచనలు కలిగించేది అమ్మయే కాబట్టి అందరి మనస్సులు ఆ తల్లికి మాత్రమే తెలుసు. అందువల్ల అమ్మ సర్వజ్ఞ. శ్రీ దుర్గా సప్తశతిలో అమ్మను దేవతలు స్తుతిస్తూ యా దేవీ సర్వభూతేషు చేతనేత్యభిధీయతే అని బుద్ధి రూపేణ సంస్థిత, శక్తి రూపేణ సంస్థిత, వృత్తి రూపేణ సంస్థిత, స్మృతి రూపేణ సంస్థిత అని ఇలా రకరకాల శక్తులుగా పేర్కొన్నారు. చేతన, బుద్ధి అనేవి కొంచెం ఇంచుమించు అర్థాలలో తెలివికే వాడతాం మనం. వృత్తి, శక్తి ఈ తెలివిని నిలబెడతాయి. ఇవి ఉన్న దైవం మాత్రమే సర్వజ్ఞానామార్హం. కనుక అమ్మ సర్వజ్ఞ. ఓం సర్వజ్ఞాయై నమః అనే మంత్రాన్ని తొంభై రోజుల పాటు వెయ్యి సార్లు జపిస్తూ అమ్మవారిని తెల్లని పువ్వులతో పూజిస్తే తెలివైన వారు జ్ఞాపక శక్తి కలవారవుతారు. పరీక్షలు బాగా రాయాలనుకునేవారు, ముఖ్యంగా పోటీ పరీక్షలలో నెగ్గాలనుకునేవారు ఇరవై ఏడు రోజులు ఉదయం సాయంత్రం వెయ్యిన్ని ఎనిమిది సార్లు చొప్పున ఈ మంత్రాన్ని జపిస్తూ తులసి దళాలతో అమ్మను పూజిస్తే విజయం వారిని వరిస్తుంది. ఓం సాంద్ర కరుణాయై నమః. సాంద్రం అనగా దట్టమైన కరుణ కలిగినది అమ్మ. అమ్మవారి దయ చాలా ఆశ్చర్యమైనది. అమ్మవారిని కరుణ కలది అంటున్నాం, కానీ ఆ అపార కరుణ ఎటువంటిదో ఎవరికీ అంతు చిక్కదు. దయకి కరుణకి ఇంచుమించు అర్థాలు ఒకటే అయినా వాస్తవానికి ఆ రెండింటికి తేడా ఉంది. మనకు తెలిసిన వారి మీద లేదా బంధువుల మీద చూపించే జాలి, దయ, ఏ సంబంధం లేని వారి మీద చూపించే జాలి, కరుణ అమ్మకి వ్యక్తిగత బంధుత్వం ఎవరితోనూ లేదు. అయినా అందరినీ ఆదరిస్తుంది, ప్రేమిస్తుంది. అందువల్ల అమ్మ సాంద్ర కరుణ. ఒక ఎలుకను పిల్లి మింగడం కోసం వెంటబడుతుంది. ఎలుక ప్రాణభయంతో పరుగులు తీస్తుంది. అది పరుగెడుతున్న స్థలం అమ్మవారి ఆలయం. ఆ ఆలయం చుట్టూ తిరగడంతో గుడికి ప్రదక్షిణ చేసినట్లయింది ఎలుకకు. నిజానికి దానికి ప్రదక్షిణం అంటే ఏంటో తెలియదు. అయినా తన ప్రాణరక్షణ కోసం పరిగెత్తిన ఎలుకను చూసి ఏ వంకతో అయినా నాకు ప్రదక్షిణ చేసింది ఇది అని జాలిపడి దానిని రక్షించి దానికి ఏకంగా స్వర్గం ప్రసాదించింది. ఎలుకను మృంగడానికి ప్రయత్నించిన పిల్లికి ప్రదక్షిణ ఫలితంగా మానవ స్త్రీ రూపాన్ని ఇచ్చి అనుగ్రహించిందని శక్తి పురాణం సంహిత చెబుతోంది. ఇంతటి కరుణ కలిగినది కనుక అమ్మను సాంద్ర కరుణ అంటారు. బంధుత్వంతోనైనా, వైరంతోనైనా, బాధతోనైనా, ప్రీతితోనైనా, ప్రాణభీతితోనైనా తనను స్మరించిన వారిని వారంతకు పూర్వం తనను ఎంత నిందించినా పట్టించుకోకుండా వారిని క్షమించి అనుగ్రహిస్తుంది అమ్మవారు. మహాకరుణా స్వరూపిణి అయిన అమ్మను ఏమని స్తుతిస్తాం మనం? భక్తుల మొర వినగానే ఎండ తగిలిన మంచులాగా, అగ్ని తగిలిన నేయిలాగా కరిగి ప్రవహిస్తుంది. గంధం చెట్టు తనను నరికిన గొడ్డలికి కూడా సువాసన ఇస్తోంది. తిట్టిన నోటితోనే తన నామాన్ని ఉచ్చరించిన వారిని కూడా అనుగ్రహిస్తుంది అమ్మ. అందువల్ల ఆమెను సాంద్ర కరుణ అంటారు. ఓం సమానాధిక వర్జితాయై నమః. అమ్మవారితో సమానులు కానీ ఆ తల్లి కంటే అధికులు కానీ ఈ సృష్టిలో లేరు. బ్రహ్మ సృష్టి పంచభూతాల నుండి చేస్తారు. దానికి రజసృష్టి అనేది అదే శ్రీ మహావిష్ణువు. సృష్టి సాత్వికం. ఈ రెండింటికి అతీతం కనుక అమ్మ గుణాతీత సృష్టికి, నాశనరహిత ముక్తికి నిలయం కనుక అమ్మకి సాటి ఎవరూ లేరని శృతివాక్యం. రాజాధిరాజు కామేశ్వరుడు. ఈ విషయం శృతిలోని భాగమై మంత్రపుష్పం చెబుతోంది. ఆ కామేశ్వరుని తన శరీరంలోని కుడి భాగం నుండి సృష్టించి తన భర్తగా చేసుకుంది అమ్మవారు. కనుక అమ్మ కంటే అధికులు లేరు. సాధారణ నియమం, విశేష నియమం ప్రకారం గురువు కన్నా అధికుడు, గురువుని మించిన దైవం, గురువు కంటే దిక్కు ఎవరూ లేరు. ఆ గురువు రూపంలో ఉన్నవి కూడా అమ్మవారే కనుక అమ్మవారు సమానాధిక వర్జిత. సవ్య లోకాలలో ఆవరించినది మహామాయ. ఆ మాయను దాటగలిగేవారు ఎవ్వరూ లేరని, ఆ మాయారూపిణి అమ్మేనని స్వయంగా విష్ణువు శ్రీమద్దేవి భాగవతంలో పేర్కొన్నారు. Bye friends, see you in the next video.